ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈ మకర సంక్రాంతి రోజు, మకర సంక్రాంతి దగ్గరికి వచ్చేసింది. ఇంకా పది రోజులు కూడా లేదు. భోగి పదమూడు, పద్నాలుగు, పదిహేను అంటున్నారు. ఈ ఈ షార్ట్ పీరియడ్లో మనం అనేక రకాల పిండి వంటలు చేసుకోవాలి. అందుకని నేను ఒకరోజు స్వీటు, ఒకరోజు హాటు ఏదో రకరకాలుగా చేస్తున్నాను. మీరు చూస్తున్నారు, చక్కగా చేసి నేర్చుకునే వాళ్ళు నేర్చుకుని బాగా వచ్చింది, బాగున్నాయని మంచి మంచి పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి. దాంతో నాకు చాలా చాలా ఉత్సాహంతో మళ్ళీ నేను చేస్తున్నాను. తొందరలో మీకు నువ్వుపప్పు అరిసెలు, మామూలు అరిసెలు కూడా మళ్ళీ చేసి చూపెడతా. ఎందుకంటే ఆల్రెడీ నా వీడియోస్లో ఉన్నాయి, కానీ నేను మళ్ళీ మీ అందరికీ కూడా ఒకసారి మళ్ళీ చూపెడితే బాగుంటుందన్న ఉద్దేశంలో నేను చేద్దాం అనుకుంటున్నాను. ఈవేళ మంచి వెరైటీగా ఒక హాట్ తయారు చేస్తున్నానండి. అదేంటంటే మంచిగా మెంతి కూరతోటి బియ్యం పిండితోటి చక్కటి హాట్ అది. అది ఎవ్వరు చేసుకు తిన్నా చక్కగా జబ్బు చేయదు, పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి. దాంతో మంచి హాట్ తయారు చేస్తున్నాను. దానికి ఏం కావాలంటే ఇదిగో చూడండి, ఇది బియ్యం పిండి అండి. ఇదిగో ఇది బియ్యం పిండి. ఇదిగో ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక్క గ్లాసుడు ఇదే గ్లాస్ తోటి ఒక్క గ్లాసుడు ఇది మినపసున్ని పొడమండి. మినువులు వేయించి పొడం చేశాను అనమాట. ఆ పొడం ఇదిగో కొంచెం ఒకప్పుడు మెంతికూర, ఇది ఈ మెంతికూర వేసి చక్కగా మంచి స్మెల్ వస్తుందండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇదిగో ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం వెన్న వేస్తాను. మీరు వెన్న లేని వాళ్ళు రెండు చెంచాలు నెయ్యి వేసుకోండి, లేకపోతే కనుక కాస్త నూనె వేసి కలుపుకున్నా బాగుంటుంది. నేను ఏ రకంగా ఎలా చేస్తాను అనేది మనం ప్రాసెస్లోకి ఎడదాం రండి, చూపెడతాను. ముందర స్టవ్ వెలిగిద్దామండి. స్టవ్ వెలిగించి అది ఏం చేయాలంటే ఫస్ట్ ఉంది కదా మెంతికూర, ఈ మెంతికూరని సన్నగా మగ్గనిద్దాం. ఎందుకు మగ్గనివ్వాలి అంటే కనుక మనకి ఈ నేను చేసేవి ఈ మెంతికూరతోటి మన రిబ్బన్ పకోడీలు అండి. రిబ్బన్ పకోడీలు చాలా బాగుంటాయి. ఒకవేళ మనం ఇలా గట్టిగా మగ్గించకపోతే కనుక మనకి ఆ గొట్టానికి అడ్డు వచ్చేస్తాయి, అందుకని అంతకన్నా ఏం లేదు. అది దీన్ని మెత్తగా మగ్గించేసి చక్కగా దగ్గర పడుతుంది దీన్ని. ఇది దగ్గర పడే లోపల మనం ఏమి దాంట్లో కలపాలి అనేది నేను చూపెడతాను. ఇది ఇలాగా దీని మీద పెడదాం. ఈ స్టవ్ మారిస్తే మనకి ఇది సన్నగా అవుతుంది. ఈ లోపల మనం పిండి కలుపుకుందాం. ఈ పిండిని ఎలా కలపాలి ఏంటి అనేది చూపెడతాను రండి. ఇదిగో ఇవి నా ఇవి నాలుగు గ్లాసులు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి నాలుగు గ్లాసులు. అదే గ్లాస్ తోటి ఇది ఒక్క గ్లాసు మినపసున్ని పొడి అండి. మినుములు వేయించి మనం మినపసున్ని చేసుకుంటాం కదా, ఆ పౌడర్ ఇది. ఇదిగో ఇది ఒక గ్లాసు. తర్వాత ఇదిగో దీంట్లోకి సరిపడా ఉప్పు. నేను చెంచాలు అలా చెప్పనండి, మీకు ఎవరికి సరిపడా అది వేసుకుంటారు. చెంచాలు అలా చెబితే కన్నా స్పూన్లు చెబితే మీకు లెక్కలు తేడాలు వచ్చేస్తాయి, అందుకని చెబుతున్నాను. ఇదిగో ఉప్పు, కారం, అదిగో జీలకర్ర, ఇదేనండి ఇందులో వేసేది. కొంచెం నువ్వుపప్పు వేస్తాను, నువ్వుపప్పు వేస్తే బాగుంటుంది, అది కూడా వేస్తాను. ఇదిగో తర్వాత వేద్దాం. ఇదిగో కొద్దిగా వేస్తానండి, వెన్న ఎక్కువ వేయను. ఈ వెన్న ఉన్నవాళ్ళేమో ఇలా వేసుకోండి, లేని వాళ్ళు కొద్దిగా నెయ్యి ఏదో వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఇది కలిసాక నువ్వు పప్పు వేస్తాను. ఇదంతా ఇందులో మిక్స్ అయిపోతే ఈ లోపల మనకి ఆ మెంతికూర చక్కగా మగ్గుతుంది. మగ్గాక ఇది లోపల ఇదంతా దీంట్లో మెల్ట్ అయిపోవాలి. ఈ వెన్న అంతా దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టిన వెన్న కదండి, కొంచెం ఒక గంట మీరు తీసుకుని బయట పెట్టుకోండి. బయట పెట్టుకుంటే బాగుంటుంది, వెంటనే మీకు ఇందులోనూ బాగా కలిసిపోతుంది. ఇది మిక్సీలో దీంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన మూలాని కొంచెం బాగా టైట్గా ఉందన్నమాట. ఇది అంతకన్నా ఏం లేదు. ఇదిగో జీలకర్ర, ఉప్పు, కారం, కొంచెం నువ్వుపప్పు వేస్తాను. నువ్వుపప్పు కూడా వేసి మీకు మళ్ళీ అన్నీ కలిపి నేను మళ్ళీ చూపెడతాను పిండిని. ఇదిగోనండి మెంతికూర చక్కగా మగ్గిపోయింది. ఇదిగో ఎంత బాగా మగ్గిందో చూసారా. దీని స్మెల్ వేరండి. ఏ పిండి వంటల్లో అయినా, దీన్ని కూరలు వేసినా, పచ్చళ్ళు చేసినా దీని స్మెల్లే వేరు. ఇదిగో మెంతికూర ఒకప్పుడు కూర అయితే అంత అయింది, అలా వేసాం అంతే. కావలిస్తే ఇంకా వేసుకోండి, కానీ అయితే నేను సమానంగా వేసాను, ఎక్కువ తక్కువ లేకుండా వేసాను. ఇప్పుడు ఇదిగో ఇది కూడా ఇలా దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి ఇది. మగ్గించడం ఎందుకంటే మనం దాంట్లోనూ వేసే ఆ మౌల్డ్లోను దీన్ని వేస్తుంటే అడ్డం పడతాయి పచ్చివి అయితే. ఇదైతే ఇలాగైతే అడ్డం పడదు అనమాట, అంతే తేడా, అంతకన్నా ఏమీ లేదు. అందుకని కొంచెం మగ్గించి వేసుకోవాలి ఇలాంటివి చేసేటప్పుడు. పచ్చివి వేస్తే పచ్చివి మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. ఇదిగో ఇప్పుడు నువ్వుపప్పు వేస్తున్నాను. అదిగో మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు, నువ్వుపప్పుకి అసలు కొలతే లేదు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇదిగో.
ఉప్పులు అవి అంటే ఎక్కువ వేసుకోకూడదు, కానీ ఇలాంటి కమ్మటి వస్తువులు అవి ఎంతైనా వేసుకోవచ్చు మనం. మన టైం కూడా పాడు చేసుకోకుండా నేను చక్కగాను నూనె కూడా పెట్టేశాను, మనకి ఇబ్బంది లేకుండాను. వీడియో చివరిదాకా చూడండి, చక్కగా అనేకమైన టిప్స్ మీకు చెప్తాను. చాలా సులువుగా ఎలా చేసుకోవాలి అనేది మీకు బాగా చూపెడతా. అనేక రకాల పిండి వంటలు ఉన్నాయి, అన్నింటిలోనూ మాటలు వస్తాయి, దీంతోటే రాదు, అనేక రకాలు కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. మీరు చివరిదాకా చూస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. ఇదిగో ఇప్పుడు ఇలా జంతికల పిండిలాగా మనం కలిపేసుకోవటమే. ఇలాగా వేడి నీళ్ళు ఏం అక్కర్లేదండి, ఇలా చన్నీళ్ళే. కానీ అయితే మినపసున్ని పొడి వేసుకోవాలి, ఆ కమ్మదనం వస్తాయన్నమాట. నేను చాలా రకాలు రిబ్బన్ పకోడీలు చాలా రకాలు చేసి ఉన్నాయి. నా Sithamma gari Godavari ruchulu అని చూస్తే మీకు రకరకాలు ఈ రిబ్బన్ పకోడీలు గట్టి రకరకాలుగా నేను చేసి చూపెట్టాను. ఇది ఒక రకం. ఇది మెంతికూరతోటి ఆరోగ్యంగా ఉంటాయండి. ఇలాంటివన్నీ మనం చేసుకుని పిల్లలకి పెట్టుకుంటే చక్కగా ఆరోగ్యంగా ఉంటాయి. అందుకని మీరు నేను చేసినట్టుగా మీరు అందరూ కూడా చేసుకోండి. ఇదిగో ఇలాగా జంతికల పిండేనండి, ఇంకేమీ లేదు. ఆ మౌళ్ళలో పెడితే మనకు దిగేలా మనం కలుపుకోవాలి అంతే. మరీ గట్టిగా అనుకోండి నొక్కలేరు, మరీ పలచగా చేస్తేనేమో బాగోదు, వేగం కరెక్ట్గానేమో ఉండవు. ఈ పిండి అంతా కలిపాక మళ్ళీ మీకు చూపెడతాను. పిండిలా కలిపాను చక్కగాను, మరీ గట్టిగా కలుపుకోకండి. ఇదిగో రిబ్బన్ పకోడీకి ఇదిగో ఇలా ఉంటుంది, ఇది వేసుకోండి, ఇది బాగుంటుంది. కొంచెం నీళ్లు కానీ ఎలా చేయి కానీ నూనె చేయి కానీ చేసుకుంటే, మరీ గట్టిగా కలిపామనుకోండి ఇందులో వేసింది మనం మినప్పడం కదా, జీరుగుడు వచ్చి తొందరగా దిగదు. అందుకని ఏంటంటే మనం సమానంగా కలుపుకుని సమానంగా వేసుకోవాలి. ఇదిగో అడ్డు పడకుండా అందుకని అన్నమాట నేను చేశాను అది. ఇదిగో అలా వేసుకోవాలి. అలా కాగాలి నూనె, అలా కాగితేనే మనకు బాగా వస్తాయి, లేకపోతే కనుక అస్సలు బాగా రావు. అవి కాకుండాను చచ్చడిపోతుందండి. చచ్చడిపోయిందంటే అసలు ఏమీ బాగా రావు, గుల్ల బాగా విరుగుతాయి, మనకేమో చక్కగా ఉంటాయి అన్నమాట. ఇవి అప్పుడే మనం ముట్టుకోకూడదు, కొంచెం బబుల్స్ ఆగాక అప్పుడు కొన్ని కొన్ని కట్ అయినా కానీ పర్వాలేదు. ఇది చేపలాగా రావాలన్నా వస్తుంది, మీరు కటింగ్లుగా వేసుకున్నా కానీ వస్తుంది, కానీ ఎలాగైనా కట్ చేయవలసిందే. కానీ జిగురు అది కూడా సమానంగా చూసుకుని ఒకటికి నాలుగు పోసుకోండి అమ్మా, చాలా బాగుంటాయి. చాలా ఆరోగ్యకరమైన హాట్ ఇది, చెప్తున్నాను కదా నేను, చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది.
మినప్పిండి కదా, మినప్పిండి బియ్యం పిండిని, అంతకన్నా ఏమీ లేదు దీంట్లోనూ. అలా వేసుకుంటే చక్కగాను ఏ కలర్లో తీయాలి ఏమిటి అనేది మీకు నేను చూపెడతా. ఇదిగో చూసారా, ఇవి మళ్ళీ తిరగేయండి. ఇలా తిరగేసుకుని అది బాగా వేగాలి. ఆ బబుల్స్ పోయే వరకు మనం వేయించుకోవాలి, లేకపోతే లోపల మెత్తగా ఉంటాయన్నమాట. అది చాలా బాగుంటాయండి ఇవి. అస్సలు ఎవ్వరికి ఎవ్వరికి పెట్టినా కూడా జబ్బు చెయ్యవు. పిల్లలకి పెట్టినా పెద్దవాళ్ళకి పెట్టినా అస్సలు జబ్బు చెయ్యవు. ఇదిగో బబుల్స్ అన్నీ పోయాక ఇదిగో ఇలాగా ఒకటికి ఒక గ్లాసు మినపసున్ని పోయడానికి నాలుగు గ్లాసులు బియ్యం పిండి వేసుకోండి అమ్మ, చాలా బాగుంటాయి. అదిగో చూసారు ఎంత కరకరలాడుతూ వచ్చాయో మరి వేగేసరికల్లా. ఎంతోసేపు కూడా ఇవి వేగక్కర్లేదు, గబగబానే వేగిపోతాయి. కానీ అయితే వాయికి వాయికి ఏ పిండి వంటకైనా సరే మనం గ్యాప్ ఇవ్వాలి. మళ్ళీ తడి ముద్దలు వేస్తాం కదా, అందుకని గ్యాప్ ఇవ్వాలి. ఇది మళ్ళీ మీకు నూనె కాగాక మళ్ళీ నేను వాయి వేస్తాను. ఇదిగోనండి మళ్ళీ ఒకటి వేసి ఇలాగా అన్నీ కూడాను. మీరు ఇందులో టిప్ ఏంటంటే, మీరు వేసే ఆ మెంతికూర వేసిన వాళ్ళు చాలా పేస్ట్ చేయండి అమ్మ, లేకపోతే కనుక అడ్డం పడిందంటే మీకు విసుగు వస్తుంది. బాగా పేస్ట్ చేసేసుకుని అప్పుడు దాంట్లో కలిపితే అదే టిప్పు, దీంట్లో పెద్ద టిప్పు. ఏముంది పిండి కలపటానికి ఏముంది, ఎవరైనా కలుపుతారు. కానీ బబుల్స్ అన్నీ కూడా పోవాలి. నెక్స్ట్ ఏంటంటే వాయికి వాయికి గ్యాప్ పెట్టుకోవాలి. గ్యాప్ పెట్టు కానీ అయితే మీరు నూనె బాగా కాగాక వేస్తేనే బాగుంటుంది. అందుకని ఎప్పుడు కూడా నూనెని బాగా కాగనివ్వండి అమ్మ. కాగనిచ్చి అప్పుడే వేసిన వెంటనే కూడా కదపకూడదు. మీరు కదపకుండా ఇది ఇలా తిరుగుతుందో లేదో చూసుకుని నెమ్మదిగాను అప్పుడు కొంచెం ఇంకొంచెం బబుల్స్ తగ్గాక దాన్ని ఏమో రివర్స్ చేసుకోండి. రివర్స్ కొన్ని ముక్కలు అవుతాయి, పర్వాలేదు. ముక్కలు అయినా ఏం పర్వాలే, మనం అలా జల్లిల్లా వస్తుంది, అలా పెట్టం కదా ఎవరికి, మనం కట్ చేసే పెడతాం కాబట్టి మీరు అలా బాధపడక్కర్లేదు. ఇదిగో ఇలాగా అలా తిరగేసుకోవటమే. మళ్ళీ మనం దీన్ని మళ్ళీ గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం బబుల్స్ పోయేదాకా వేయిస్తే మనకి వేగినట్టే లెక్కమ్మా. ఇదిగో అలాగా ఇదిగో అలా వేసుకోండి. అది ఏ రంగులో రావాలో మళ్ళీ ఏంటో చూద్దురుగాను, మీరు చూస్తూనే ఉండండి. అలాగా ఆ బబుల్స్ ఎలా ఆగుతాయో కూడా మీరు చూద్దురుగాను చూడండి. నేను చెప్పిన దానికి కరెక్ట్గా మీకు అర్థమవుతుందని. ఇదిగో చూసారా బబుల్స్ ఎలా అయిపోయాయో, అదిగో అస్సలు ఉండవన్నమాట. ఆ నూనె అలాగ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం ఇలా తీసుకున్నప్పుడు చాలా కరకరకరలాడుతూ ఉంటాయి. నోట్లో వేస్తే కరిగిపోతాయండి ఇవి. నూనె పీల్చవు, నూనె లాగవు. చక్కగా పిల్లలు తినచ్చు, పెద్దాళ్ళు తినచ్చు, అందరికీ కూడా చక్కగా ఉపయోగపడతాయి, మంచి ఆరోగ్యమైనది ఇది. మెంతికూర అవి వేసాం కాబట్టి మెంతికూర విడిగా తినని వాళ్ళకి ఇది కూడా ఒక టిప్పేనండి, తింటారు. అది పెట్టుకుని ఇదిగో ఈసారి మళ్ళీ నేను ఒకటి ఉంది వేసి ఎలా నొక్కారో మీకు మళ్ళీ చూపెడుతున్నాను చూడండి. కానీ మీకు అదిగో అలాగా ఆ బబుల్స్ పోవాలి, అది అది పోతే కాగినట్టు, లేకపోతే కనుక దాంట్లోనే వేస్తే కనుక చల్లారి ఉంటుందన్నమాట. అది పోతే కనుక వెంటనే మనకి వేగిపోతాయి. ఇవేనండి టిప్స్, ఇంతకన్నా మీకు దీంట్లో ఏమీ లేదు. మెంతికూర చక్కగా అందరూ కూడా తింటారు, మంచి స్మెల్ తోటి ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు చక్కగా నేను చెప్పినట్టుగా ఇలాగే చేసుకోండి. ఇదిగో వేస్తున్నాను చూడండి. ఇది కూడా వేగాక మీకు అన్నీ నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా ఆరోగ్యకరమైన మెంతికూరతోటి రిబ్బన్ పకోడీ. ఇందులో వేసింది ఏమీ లేదండి, ఉత్తి బియ్యం పిండిని మినపసున్ని పొడి మినపపిండిని, ఈ రెండు కూడా ఆరోగ్యమైనవే. మీకు గ్యాస్ ట్రబుల్ కానీ ఇటువంటివి ఏమీ రావు. వీటి వల్ల మెంతికూర వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందేనండి. మెంతికూర ఎంత మంచిదో, కళ్ళకు మంచిది, అందరికీ కూడా పిల్లలందరికీ చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు మంచిది. అందుకని మీరందరూ నేను చేసిన నేను చెప్పిన కొలతల్లో మీరు అందరూ చేసుకుని ఈ మకర సంక్రాంతికి చక్కగా ఇది ఐటెం కింద పెట్టుకుని చక్కగా ఎంజాయ్ చేయండి. మీరందరూ కూడా నేను చెప్పిన రీతిలో చేసుకోండి. కొలతలు మటుకు పక్కా కొలతలు మళ్ళీ చెబుతున్నాను. ఒక్క గ్లాసు మినపపిండికి, మినపసున్ని పొడి పిండి గ్లాసు పిండికి నాలుగు గ్లాసులు పొడి బియ్యం పిండి వేయండి. ఉంటే వెన్న వేసుకోండి, లేకపోతే కొంచెం నెయ్యి కానీ లేకపోతే కొంచెం నూనె కానీ కలపండి. ఎందుకంటే మీకు ఆ గొట్టాన్ని పట్టుకోదు పిండి. నెక్స్ట్ ఏంటంటే మా బాగా ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే మెంతికూర చాలా పేస్ట్ కింద చేసేసుకోండి. అది వేగాక బాగా పేస్ట్ చేసుకోండి, లేకపోతే కనుక మౌల్డ్గా అడ్డం పడతాయి, మళ్ళీ చిరాకు పడతారు. అందుకని నేను ముందరే చెప్తున్నాను. చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఎంత స్మెల్ వస్తున్నాయోనండి ఇవి. అందుకని మీరందరూ కూడా చక్కగా చేసుకుని తిని మీరందరూ మీ పెద్దవాళ్ళకి పెట్టి, మీరు తిని మీ పిల్లలకి పెట్టి చక్కగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.